విద్యార్థులు లక్ష్యం పెట్టుకొని చదువుతేనే పరీక్షల్లో విజయం సాధిస్తారు. ఇంపాక్ట్ ట్రైనర్ మద్దినేని అర్జున్ సూచన. విద్యార్థులు తాము విజయం సాధించాలంటే లక్ష్యం పెట్టుకొని చదువుకోవాలని, అప్పుడే విజయం మీ సొంతం అవుతుందని కాసిపేట మండల వాసి ఇంపాక్ట్ ట్రైనర్ మద్దినేని అర్జున్ అన్నారు. ఈరోజు కాసిపేట మండల కేంద్రంలోని ఆదర్శ పాఠశాలలో విద్యార్థులకు పరీక్షలలో విజయం సాధించడం ఎలా అనే అంశంపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో పాటు అవగాహన కల్పించారు. జీవితంలో విజయం సాధించాలంటే ముందు లక్ష్యం పెట్టుకొని వాళ్ళని, దానికి అనుగుణంగా చదువుతూ సమయం వృధా చేయకుండా చూసుకోవాలని అన్నారు. పరీక్షలకు ముందు విద్యార్థులు మూసా పద్ధతిలో చదవకుండా పొలడారో పద్ధతిలో చదవాలని పలు టెక్నిక్లు వివరించారు. పేదరికము చదువుకు అడ్డురాదని, దేశంలో వివిధ రాష్ట్రాలలో అత్యంత పేదరికంలో ఉండి ఐఏఎస్ అధికారులుగా ఎంపికైన వారి జీవితాల గురించి విద్యార్థులకు వివరించారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని రెబ్బెన మండలానికి చెందిన పేద కుటుంబం నుండి ఐఏఎస్గా ఎన్నికైన డోంగ్రే రేవయ్య గురించి విద్యార్థులకు వివరించారు. ప్రతి విద్యార్థి చదువుపై నిర్లక్ష్యం చేయకుండా ఉన్నత శిఖరాలకు చేరుకోవాలంటే మనసు పెట్టి చదివి కష్టపడితేనే సాధ్యమవుతుందని అన్నారు. పాఠశాల ప్రిన్సిపల్ అందే నాగ మల్లయ్య మాట్లాడుతూ, పరీక్షలకు ముందు విద్యార్థులకు చదువుపై మంచి అవగాహన కల్పించిన మద్దినేని అర్జున్కు ప్రత్యేక అభినందనలు తెలిపారు. విద్యార్థులంతా అర్జున్ చెప్పిన సూచనలను పాటించి వాటిని చదువుతో పాటు జీవితంలో అమలు చేసి సక్సెస్ కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో సామాజిక చైతన్య వేదిక అధ్యక్షుడు పల్లె మల్లయ్య, సలహాదారు మద్దినేని చిన్నభీమయ్య, ఆదర్శ పాఠశాల ఉపాధ్యాయులు గణేష్ తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థుల యొక్క అమూల్యమైన జీవితాన్ని భవిష్యత్తులో అద్భుతంగా ఉండటానికి మన ముందుకు వచ్చిన మరి మిత్రులకు స్వాగతం తెలియజేస్తూ, మరి ఈ అవకాశాన్ని మీ అందరూ సద్వినియోగం చేసుకొని గొప్పగా తయారవుతారని ఆశిస్తూ, మరి ఈ వేదికకు అధ్యక్షత వహించవలసిందిగా మన ప్రిన్సిపాల్ సార్ గారిని కోరుతున్నాం.
అలాగే మీ అందరినీ ఉద్దేశించి మీలో ఉన్న నైపుణ్యాన్ని వెలికి తీయడానికి, మీ నైపుణ్యానికి పదును పెట్టడానికి మరి ఇక్కడికి విచ్చేసిన అర్జున్ సార్ గారిని వేదికని అలంకరించవలసిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన పల్లె మల్లయ్య గారు వేదికని అలంకరించవలసిందిగా కోరుచున్నాం. అలాగే భీమయ్య గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. వీరితో పాటు మీడియా మిత్రులు మరియు పత్రికా మిత్రులందరూ వారి కేటాయించిన ఆసనాలలో కూర్చోవలసిందిగా కోరుతూ ఈ కార్యక్రమాన్ని మన కళాశాల ప్రిన్సిపాల్ సార్ గారిని ప్రారంభించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటాం.
Good morning all of you. Good morning, sir. ఈరోజు ఇంపాక్ట్ ద్వారా మన తెలంగాణ మోడల్ స్కూల్ కాసిపేటలో 10th class మరియు ఇంటర్మీడియట్ విద్యార్థులకు పరీక్షలు, రాబోయే పరీక్షలకు సన్నద్ధం కోసం విద్యార్థుల్లో ఎలాంటి ఆందోళన లేకుండా ఉండడం కోసం మనకు పరీక్షల్లో విజయం ఎట్లా సాధించాలనే దాని మీద తర్ఫీదు ఇవ్వడం కోసం విచ్చేసిన మన అర్జున్ సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. మరియు సామాజిక కార్యకర్త మన భీమయ్య గారికి స్వాగతం, సుస్వాగతం. ఈ యొక్క కార్యక్రమానికి మన యొక్క విషయాన్ని ప్రజలకు తెలియజేయడం కోసం, సమాజంలో ఉన్నతి కోసం, సమాజంలో జరుగుతున్న విషయాలను ప్రజలకు తెలియడం కోసం చేస్తున్న మన మీడియా మిత్రులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. అయితే ఈరోజు మన సమాజంలో పిల్లలు చదువుతున్నారు, కానీ ఎగ్జామ్ ఏ విధంగా అటెంప్ట్ చేయాలి, పరీక్షల్లో ఏ విధంగా ప్రశాంతమైన వాతావరణంలో పరీక్షలు రాయాలి అనే అంశంపై విద్యార్థులు చాలామంది ఆందోళనకు గురవుతున్నారు. చదవడం చదువుతున్నారు, కానీ పరీక్షల్ని అటెంప్ట్ చేయడంలో ఫెయిల్యూర్ అవుతున్నారు. అసలు దానికి కారణం ఏంది? మరి ఏ విధంగా అయితే ప్రశాంతమైన వాతావరణంలో మనం పరీక్షలు రాస్తే మనం సక్సెస్ అవుతాం అనే విషయాలు వాళ్ళకు అవగతం లేకపోవడం వల్ల ఇబ్బందులకు గురవుతున్నారు. ఆ ఇబ్బందులను అధిగమించడం కోసం, ఆ ఇబ్బందులు లేకుండా చేయడం కోసం మనకు మీ అందరికి కూడా మంచి శిక్షణ ఇవ్వడం కోసం మన అర్జున్ సార్ గారు రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం చాలా అమూల్యమైన కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మనం అందరం సద్వినియోగం చేసుకొని రేపు రాబోయే పరీక్షలు, ఇంటర్మీడియట్ బోర్డు ఎగ్జామ్స్ కావచ్చు, 10th class board exams కావచ్చు, ఈ ఎగ్జామ్లో మీరు మంచి మెలకువలు పాటిస్తూ ఎగ్జామ్ మంచిగా రాసి పాస్ అవుతారని ఆశిస్తూ, ఎందుకంటే
ఇది ఒక అద్భుతమైన అవకాశం. ఎందుకంటే ప్రపంచ దేశాలను కనుక మనం పరీక్షించినట్టయితే చదువుకున్న ప్రతి వ్యక్తి గొప్పవాడు కాలేడు. కేవలం 100లో 13% మాత్రమే గొప్పవాళ్ళుగా తీర్చిదిద్దబడుతున్నారు. మిగతా వాళ్ళంతా 77% పనికి రాని వాళ్ళుగా తయారవుతున్నారు. కారణం ఏంటి? అందరూ చదువుకుంటున్నారు, మరి మిగతా వాళ్ళు ఎందుకు గొప్ప వాళ్ళు అవుతున్నారు, మీరు ఎందుకు గొప్ప వాళ్ళు కాలేకపోతున్నారు అనే అంశం మీద మీతోటి మాట్లాడుతూ, అలాగే మీకు ఒక అమూల్యమైన study schedule, how to be successful in the student life, ఎలా సక్సెస్ కావాలి, and also real stories, some real stories, వాళ్ళు ఎలా సక్సెస్ అయ్యారు, వాళ్ళు ఎలా ముందుకు పోయారు, వాళ్ళు ఎలా సాధించారు, వాళ్ళు సాధించడానికి ఏర్పరచుకున్న రిసోర్సెస్ ఏంటి, వనరులు ఏంటి, వాళ్ళు ఎలా ముందుకెళ్లారు, ఎలా సాధించారు అనే కొన్ని విషయాలు కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాం. కాబట్టి మీరంతా ఆసక్తిగా వినడానికి ప్రయత్నించండి. ఉంటే కనుక లైఫ్లో ఖచ్చితంగా మీరు సక్సెస్ కావచ్చు. ఆ మంచి మైండ్ సెట్ను కలిగి ఉండడానికి ప్రయత్నించండి. మనం అల్లరి చేసేటప్పుడు అల్లరి చేయాలి, తినేటప్పుడు తినాలి, పడుకునేటప్పుడు పడుకోవాలి, చదువుకునేటప్పుడు చదువుకోవాలి. కానీ అన్నింటిని వదిలేసి కేవలం చదువు మీద శ్రద్ధ పెట్టిన తర్వాత జీవితం మొత్తం తింటే ప్రతి ఒక్క మనిషికి ఒక గోల్ ఉండాలి, ఒక లక్ష్యం ఉండాలి. లక్ష్యం లేని జీవితం వృధా. లక్ష్యం ఉన్నవాడు లక్ష్యం కోసం పోరాడితే, లక్ష్యం లేనివాడు లక్ష్యం ఉన్నవాడి కోసం పోరాడతాడు. లక్ష్యం ఉన్నవాడు లీడర్ అవుతాడు, లక్ష్యం లేనివాడు లేబర్ అవుతాడు. ఏ లక్ష్యం లేనివాడు లేబర్ అవుతాడు. మరి మీరు లీడర్ అవుతారా, లేబర్ అవుతారా? లీడర్ అవుతారా, లేబర్ అవుతారా? మనం ఒకరి దగ్గర పని చేయడం కాదు, మన దగ్గర 10 మంది పని చేయాలి. ఆర్టీసీ బస్ అది ఎక్కడికి పోతుంది? అది ఎక్కడికి పోతుంది? అది ఎక్కడికి పోతుంది? ఎక్కడికి పోతుంది? ఎక్కడికి పోతుంది? అది ఎక్కడికి పోతలేదు, అక్కడే ఉంది. ఎక్కడికి పోతలేదు. ఇప్పుడు అది తీసుకెళ్ళి దాన్ని నేను బస్ పాయింట్ పైన పెడతా. ఎవరు ఎక్కుతారు? ఎవరు ఎక్కుతారు? ఎవరైనా ఎక్కుతారా? ఎవ్వరు ఎక్కరు.
అది ఎక్కడికి వెళ్తుంది? దాంట్లో ఎవరు ఎక్కుతారు? జన్నారం వాళ్ళు ఎక్కుతారు, ఊట్నూరు వాళ్ళు ఎక్కుతారు, ఇచ్చోడ వాళ్ళు ఎక్కుతారు, గుడిహత్నూరు వాళ్ళు ఎక్కుతారు, ఆదిలాబాద్ వాళ్ళు ఎక్కుతారు. ఎందుకు ముందు బస్సులో ఎక్కలేదు, ఈ బస్సులో ఎందుకు ఎక్కుతున్నారు? బస్సుకు ఒక గోల్ ఉంది. ఏం గోల్ ఉంది? ఆదిలాబాద్ పోవాలి. ఎటు పోవాలి? మరి మీకంటూ ఒక గోల్ లేకుండా ఉంటే స్కూల్కి వస్తున్నామా పోతున్నామా, వస్తున్నామా పోతున్నామా అంటే మిమ్మల్ని చూసే వాళ్ళు, అడిగే వాళ్ళు ఏమనుకుంటారు? 10వ తరగతి నుండి ఇంటర్ లోపల మీరు ఎప్పుడైతే గోల్ సెట్ చేసుకుంటారో ఆ సెట్ చేసుకున్న గోలే నెక్స్ట్ 4 ఇయర్స్ 6 ఇయర్స్ మీరు అచీవ్ చేయడానికి అవకాశం ఉంటుంది. మీకున్న ఇప్పుడు అవకాశం 10th వాళ్ళకు 6 సంవత్సరాలు, ఇంటర్ వాళ్ళకు ఫస్ట్ ఇయర్ అయితే 5 సంవత్సరాలు, సెకండ్ ఇయర్ అయితే 4 సంవత్సరాలు. సమయాన్ని సద్వినియోగం చేసి క్లాస్ కొట్టండి. సమయాన్ని సద్వినియోగం చేసుకున్నారు కాబట్టి వాళ్ళు అక్కడ ఉన్నారు, వీళ్ళు ఇక్కడ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి 24 గంటల సమయమే. చూస్తూ ఉండగా సమయం గడిచిపోతుంది, చూస్తూ ఉండగా సమయం గడిచిపోతుంది. ఎఫ్ఏ అయిపోతుంది, ఎస్ఏ అయిపోతుంది, ఎఫ్ఏ అయిపోతుంది, ఎస్ఏ అయిపోతుంది, ఫైనల్ ఎగ్జామ్ కూడా వస్తుంది, ఫైనల్ ఎగ్జామ్ కూడా అయిపోతుంది. చివరి వరకు మార్క్ షీట్ చూసుకుంటే మడిచి జేబులో పెట్టుకునేటప్పుడు ఆ గోల్ ఎలా ఉండాలి? స్పెసిఫిక్గా ఉండాలి. ఎలా ఉండాలి? స్పెసిఫిక్గా ఉండాలి. స్పెసిఫిక్ అంటే స్థిరంగా ఉండాలి. ఇవాళ కొంతమంది ఏమైతావురా? నేను డాక్టర్ అవుతా. తెల్లారితే ఏమైతావురా? నేను పోలీస్ అవుతా. మళ్ళీ తెల్లారితే నేను ఐఏఎస్ అవుతా. మళ్ళీ తెల్లారి నేను ఎస్ఐ అవుతా. ఆ సినిమాలో ఎస్ఐ కాలేదా? గుంటూరు కారంలో ఏ కారంలో సినిమాలో ఓ కొట్టు కొట్టు కొట్టిండు, అట్లా ఎస్ఐ అవుతా గబ్బర్ సింగ్ లెక్క. మళ్ళీ తర్వాత ఏమవుతావురా? ఇంజనీర్ అవుతా. మళ్ళీ తర్వాత నేను సాఫ్ట్వేర్ అవుతారా? ల్యాప్టాప్ పట్టి పటాపట్టి కొట్టి వేలకు వేలు లక్షలు లక్షలు సంపాదిస్తా. అంటే ఒక స్పెసిఫిక్ గోల్ అనేది కనుక మీకు లేకపోతే మీ దృష్టి, మీ కాన్సన్ట్రేషన్ దేనిపైన ఉండదు. కాబట్టి మీరు ఏం చేయాలి? స్పెసిఫిక్గా ఒక గోల్ పెట్టుకోవాలి. ఒకటే గోల్ పెట్టుకోవాలి. డాక్టర్ అవుతావా? డాక్టర్ అంటే 2.5, 25 లక్షల జీబీ మెమొరీ హ్యూమన్ బ్రెయిన్కి ఉంటుంది. ఎంత ఉంటుంది? 25 లక్షల జీబీ మెమొరీ పవర్ మనకు ఉంటుంది. మరి 25 లక్షల జీబీలో మనం ఒక 1 జీబీ అన్న యూజ్ చేస్తానా? ఒక 2 జీబీ అన్న యూజ్ చేస్తానా? ఒక 3 జీబీ అన్న యూజ్ చేస్తానా? చేస్తానా సార్. అదేం సార్ మీరు చేస్తలేమంటున్నారేం సార్? చేస్తున్నాం. బయటికి పోయిన తర్వాత స్క్రోలింగ్ చేస్తాం ఇన్స్టాగ్రామ్, స్క్రోలింగ్ చేస్తాం యూట్యూబ్, స్క్రోలింగ్ చేస్తాం. ఎందుకు చేస్తారు? మా దగ్గర ఎందుకు లేదు సార్? మా సెల్ ఫోన్లో 8 జీబీ. డిసిప్లిన్, క్రమశిక్షణ లేనివాడు గొర్రెలు బర్రెలతోటి సమానం.
డిసిప్లిన్ అనేది చాలా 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 ముఖ్యం. మీరు సమాజంలో గౌరవించబడాలి అన్నా, సమాజంలో మీకు మంచి పేరు రావాలన్నా, ఎదుటి వ్యక్తి నిన్ను గౌరవించాలి అన్నా, మీ మాస్టర్లు మిమ్మల్ని గౌరవించాలి అన్నా, మీ తోటి విద్యార్థులు స్నేహితులు మిమ్మల్ని గౌరవించాలి అన్నా మీకు ఒక క్రమశిక్షణ ఉండాలి. పని చెప్పుడు కాదు, బ్రెయిన్కి పని చెప్పాలి. దేనికి పని చెప్పాలి? బ్రెయిన్కి పని చెప్పాలి. బ్రెయిన్కి పని చెప్పినోడు సక్సెస్ అవుతాడు, నోటికి పని చెప్పినోడు అన్సక్సెస్, సక్సెస్ కాడు. అవునా కాదు? కాబట్టి మనం నోటికి పని తక్కువ చెప్పాలి, బ్రెయిన్కు ఎక్కువ పని చెప్పాలి. 25 మినిట్స్ చదవాలి, 5 మినిట్స్ బ్రేక్ తీసుకోవాలి. 25 మినిట్స్ చదవాలి, 5 మినిట్స్ బ్రేక్ తీసుకోవాలి. మీకు slide చూడండి. Pick a task you want to do. నువ్వు ఏం చదవాలనుకుంటున్నావో ఆ టాస్క్ తీసుకోండి ఫస్ట్. మీరు ఏం చదవాలనుకుంటున్నారు? సైన్స్ చదవాలనుకున్నారు, సైన్స్లో పలానా లెసన్ చదవాలనుకున్నారు, ఆ లెసన్ తీయండి, ఆ టాస్క్ తీయండి. Then after set an alarm for 25 minutes. మీ దగ్గర మొబైల్ లేని అయితే ఎవరు లేరు. And kindly request to the all students, మీరు చదువుకునేటప్పుడు ఈ అలారం సెట్ చేస్తే ఖచ్చితంగా చేయండి. ఎట్ the same time మొబైల్ని సైలెంట్లో పెట్టండి, అలారం సెట్ చేసుకోండి. ఎంతవరకు? 25 మినిట్స్ అలారం పెట్టుకోండి. ఆ టాస్క్ను మీరు 25 మినిట్స్ చదవండి. ఎంతసేపు? 25 నిమిషాలు చదవాలి. 25 నిమిషాలు చదివిన తర్వాత 5 minutes take a 5 minute break once you finish a pomodoro. ఒక పోమోడోరో అయిన తర్వాత 5 నిమిషాలు బ్రేక్ తీసుకోవాలి. 5 నిమిషాలు బ్రేక్ తీసుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే నువ్వు 25 నిమిషాలు చదివితే నీ బ్రెయిన్ డిప్రెషన్కి లోను కాకుండా ఉంటుంది, నీ బ్రెయిన్ వేడెక్కకుండా ఉంటుంది. ఎట్ the same time నువ్వు 5 మినిట్స్ బ్రేక్ తీసుకొని ఆ బ్రేక్ టైంలో ఈ పక్క వాళ్ళతో సరదాగా మాట్లాడము, లేకపోతే లేచి నిలబడి అటు ఇటు అటు ఇటు కాసేపు నడవడము, లేకపోతే నువ్వు చదివిన విషయాన్ని ఇతరులతో డిస్కస్ చేయడము, లేకపోతే కూర్చొని 5 మినిట్ రిలాక్స్ బ్రీత్ తీసుకోవడం, ఏమీ ఆలోచించకుండా. ఆ 5 మినిట్స్ మీరు ప్రాపర్గా యూజ్ చేసుకొని అలా 4 పోమోడోరోస్ తీసుకొని ఎవ్రీ 5 మినిట్స్ అంటే ప్రతి పోమోడోరోకు 5 నిమిషాలు చొప్పున 4 పోమోడోరోలు అయిన తర్వాత ఎంత టైం తీసుకోవాలి? 20 నిమిషాల టైం తీసుకోవాలి. ఎంత టైం తీసుకోవాలి? 20. 25, 25, 50, 50, 50, 100 మినిట్స్. 100 మినిట్స్ చదివిన తర్వాత మనం ఏం చేయాలి? 20 నిమిషాలు బ్రేక్ తీసుకోవాలి. 20 నిమిషాలు బ్రేక్ తీసుకొని ఇక మనం ఆ పుస్తకం గురించి కానీ ఆ లెసన్ గురించి కూడా ఆలోచించాలి. కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా డోంగ్రే రేవయ్య.
రేవయ్య రీసెంట్గా 2022లో ఐఏఎస్ కొట్టింది. వాళ్ళ మదరు అంగన్వాడీ కుక్కు, నెలకు 1500 రూపాయల జీతం. అంగన్వాడీలో వంట మనిషి వాళ్ళ అమ్మ, 1500 రూపాయల జీతం. తనకు 4 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు వాళ్ళ నాన్న చనిపోయిండు. ఆ 1500 రూపాయల జీతంలో కూడా ఆమె సర్దుకుంటూ సర్దుకుంటూ ఆ పిల్లగాని శిశు మందిర్లో 5వ తరగతి వరకు చదివించింది. ఆ తర్వాత ఆసిఫాబాద్ సోషల్ వెల్ఫేర్లో 10th class, అక్కడ మెరిట్ కొట్టిండు. హైదరాబాద్ సోషల్ వెల్ఫేర్లో ఇంటర్ చేసిండు. హైదరాబాద్ సోషల్ వెల్ఫేర్లో ఇంటర్ చేసిన తర్వాత ఐఐటి మద్రాసులో సీట్ కొట్టిండు. ఐఐటి మద్రాసులో సీట్ అయితే కొట్టిండు, కానీ అక్కడికి పోవడానికి డబ్బులు లేవు. ఆ నోట ఈ నోట అందరికి తెలిసిపోతే ఉపాధ్యాయులు కొంతమంది తలో ఇంత తల ఇంత తల ఇంత డబ్బులు జమేసి ఈ విషయాన్ని అప్పటి కలెక్టర్ అశోక్ కుమార్ గారికి చేరవేసింది. ఆ అశోక్ కుమార్ ఇతన్ని తన భాగానికి పిలిపించి తను కూర్చోబెట్టి మాట్లాడి the same time అతనికి ఒక 20,000 రూపాయలు నెట్ క్యాష్ చేతిలో పెట్టి చదువుకున్నాడు. ఐఐటి కంప్లీట్ చేసిండు. ఐఐటిలో గోల్డ్ మెడల్ కొట్టిండు. గోల్డ్ మెడల్ కొట్టి గేట్లో 17th rank కొట్టిండు. గేట్ తర్వాత ఓఎన్జీసీలో 22 లక్షల ప్యాకేజీ తోటి ఉద్యోగం కొట్టిండు. 22 లక్షల రూపాయల ప్యాకేజీ తోటి ఉద్యోగం కొట్టిండు. డబ్బులు లేవు కాబట్టి 2 సంవత్సరాలు పనిచేసిండు. 22 లక్షలకి వెళ్ళి డబ్బులు పొదుపు చేసుకున్నాడు. డబ్బులు పొదుపు చేసుకుని తన కల ఇది కాదు, ఐఏఎస్ కొట్టాలి అని ఒక ఏం పెట్టుకున్నాడు, ఒక లక్ష్యం పెట్టుకున్నాడు. ఫస్ట్ అటెంప్ట్ రాసిండు, ఫస్ట్ అటెంప్ట్ లో ఫెయిల్ అయిండు. తన ఉద్యోగానికి రాజీనామా చేసిండు. రెండోసారి సంవత్సరం కూర్చున్నాడు. సంవత్సరం కూర్చొని సంవత్సరంలో యూపీఎస్సిలో 412 ర్యాంకు కొట్టి ఈరోజు ఐఏఎస్ ట్రైనింగ్ డెహ్రాడూన్లో ట్రైనింగ్ తీసుకుంటాడు. దీన్ని కూడా మీరు చెప్పండి. సో వీళ్ళందరినీ కనుక గమనిస్తే వీళ్ళ దగ్గర ఏమైనా రిసోర్సెస్ ఉన్నాయా? ఏమన్నా ఉన్నాయా? ఏం రిసోర్సెస్ లేవు. అల్టిమేట్ గా వాళ్ళు చేసింది ఏంటిది? Hard work. Ultimate గా వాళ్ళు చేసింది ఏంటిది? Hard work. కేవలం హార్డ్ వర్క్ చేసిండ్రు కాబట్టి, కష్టపడి చదువుకున్నారు కాబట్టి వాళ్ళు సాధించారు. మరి మీ లోపల సత్తా లేదా? తమిళనాడు పేరేంటి తెలుసా? లేడీస్ ఇండియా. అంబిక వస్తుందంటే పెద్ద పెద్ద ఆఫీసర్లు, మంచి మంచి రాజకీయ నాయకులు కూడా హాడరు. అలాంటి గొప్ప పేరు ప్రఖ్యాతులు సంపాదించారు. మరి ఇలాంటి వాళ్ళందరూ గొప్ప గొప్ప విజయాలు సాధించినప్పుడు మీరు సాధించలేరా? మీ లోపల కూడా ఆ సత్తా ఉంది, మీ లోపల ఉంది, మీ లోపల కూడా ఆ బలగం ఉంది. మీరు ప్రాపర్గా మీరు కనుక ఉపయోగించుకుంటే ఖచ్చితంగా మీ ఫోటో కూడా అలాంటి స్లైడ్ పైన ఉంటుంది.
100 కోట్లకు అధిపతి ఆయన. 100 కోట్లు సంపాదించింది 13 సంవత్సరాలకి. ఇదేనా సార్? కూడా 100, 200, లక్షలు సంపాదించిన 100 కోట్లు 13 సంవత్సరాలు ఎవరు? నాకు 14, 15 సంవత్సరాలు సార్, 10 రూపాయలు ఉన్న దగ్గర 100 కోట్లు ఎట్లా సంపాదించారంటే సంపాదించారు. ఓ రోజు ఏం జరిగింది అని అంటే, వాళ్ళ నాన్న ఆఫీస్కు పోతూ పోతూ ఈ అబ్బాయికి ఒక బుక్ ఇచ్చి, ఈ బుక్ తీసుకెళ్ళి 13 కిలోమీటర్ల దూరంలో ఉన్న వాళ్ళ మామయ్యకి ఇవ్వని చెప్తాడు బుక్. ఈ అబ్బాయి ఏం చేస్తాడు, వెళ్ళే తొందరలో ఆ బుక్ను మర్చిపోతాడు. ఆ బుక్ మర్చిపోయి తీరా ఇంటికి పోయిన తర్వాత, అరే మామాజీ, మా నాన్న నీకు ఒక బుక్ ఇవ్వన్నాడు, నేను మర్చిపోయాను, ఏం చేయాలి? ఇంటికి ఫోన్ చేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళకు పలాని బుక్ ఉంది, ఆ బుక్ని కొరియర్లో పంపించండి అని చెప్పిండు. కొరియర్లో పంపి అని చెప్తే ఆ కొరియర్ బాయ్ 200 రూపాయలు అడిగిండు 13 కిలోమీటర్లకి. అంటే నియర్లీ మంచిర్యాల కూడా కాదు, గద్దెర కూడా మేడారం అయి ఉంటుంది, అంతేనా? 200 రూపాయలు అడిగిండు కొరియర్ బాయ్. తన ఆలోచనలో పడ్డాడు, ఏంటి ఒక చిన్న బుక్కు 13 కిలోమీటర్లు తీసుకొచ్చి ఇవ్వడానికి 200 రూపాయలు ఖర్చు అంటే ఇట్లా ఎంతమంది డబ్బులు వృధా అవుతున్నాయి అని బాగా ఆలోచించింది. ఆలోచించి ఏదో ఒకటి చేయాలి, దీనికి ఒక సొల్యూషన్ కనుక్కోవాలని ముంబైలో డబ్బావాలా అనే వాళ్ళు ఫేమస్. డబ్బావాలా అంటే తెలుసా? ఆఫీసులలో పనిచేసే వాళ్ళకు, స్కూళ్ళలో పనిచేసే వాళ్ళకు టిఫిన్ డబ్బాలు సప్లై చేస్తారు వాళ్ళు, డబ్బావాలా అంటారు. వరల్డ్లోనే, ప్రపంచంలో ఫేమస్ వాళ్ళు డబ్బావాలా. టైం అంటే టైం, 12:05కి తీసుకొచ్చి పాపకు డబ్బు ఇవ్వాలంటే 12:05కి టేబుల్ పైన ఉంటుంది. 1 o'clock డబ్బు ఇవ్వాలంటే ఈ పాప దగ్గర 1 o'clock డబ్బా ఉంటుంది. 2:30కి బాబు దగ్గర డబ్బా ఉంటుంది, 2:30కి డబ్బా ఉంటుంది ఖచ్చితంగా. టైం మేనేజ్మెంట్, ఖచ్చితమైన టైం మేనేజ్మెంట్ తోటి వాళ్ళు డబ్బాలు సప్లై చేస్తారు. అతనికి ఆలోచన పెరిగింది, ఈ పుస్తకాలు మనం డబ్బాలతోటి సప్లై చేస్తే ఎట్లా ఉంటుంది అని పేపర్స్ అండ్ పార్సల్స్ PNP అనే ఒక సంస్థని, స్టార్టప్ సంస్థని స్థాపించింది. స్థాపించి డబ్బా వాళ్ళ దగ్గర అందరి దగ్గరికి పోయిండు, వాళ్ళ కమిటీ దగ్గరికి పోయిండు, వాళ్ళందరితోటి మాట్లాడిండు. వాళ్ళందరితోటి మాట్లాడి ఇలా సంగతి, ఇలాంటి కొన్ని వస్తువులు, కొన్ని నీడ్స్, బుక్స్ కానివ్వండి, చిన్న చిన్న వస్తువుల్ని మీరు కనుక తీసుకెళ్ళి ఆ పర్సన్స్ కనుక మీరు అప్పచెప్తే మీకు ఇంత కమిషను, తక్కువ రేట్లో మనం సప్లై చేయాలంటే వాళ్ళు అప్పుడు ఒక రేట్ డిసైడ్ చేసిండ్రు. నియర్లీ 20 కిలోమీటర్స్కు 20 రూపీస్. అందులో 10 రూపాయలు డబ్బా వాళ్ళకు, 10 రూపాయలు తిలక్. 18 సంవత్సరాల కాలంలో 100 కోట్ల టర్నోవర్ అయింది సంస్థ.
ఈ 2 గంటలలో ఎంత మంచి విషయాలు మీకు విద్యార్థులుగా మీకు సమాజానికి ఉపయోగకరమైన విషయాలు ఎన్ని మాట్లాడినో మీరు గమనించండి. ఎక్కడి విషయాల నుంచి అంటే మీరు ఎగ్జామ్లో ఎట్లా పాస్ కావాలి, టైం సెన్స్ ఎట్లుండాలి, టైం టేబుల్ ఎట్లుండాలి, మీ 5 Ds గురించి చెప్పింది కదా. ఆ 5 Ds ఇట మనం ఏదైతుందో ఆ 5 Ds మనం ఆచరణలో పెడితే, ఇప్పుడు ఒక నలుగురు ఐదుగురు ఒక 8 మంది ఫోటోలు చూపించింది. నిజంగా ఆ 5 Ds follow అయిన వాళ్ళే ఆ ఫోటోలో ఆ బోర్డు మీదకి వచ్చారు. ఆ 5 Ds follow అయిన వాళ్ళు మీకు సాధించ ఒక వంటింట్లో పనిచేసుకునే ఒక స్త్రీ స్కూల్కి వెళ్తే జోకర్గా ఆమె అంగవైకల్యం అనేది ఆమె తెచ్చుకుంది కాదు. దేవుడు చిన్నగానో ఆమె జన్యు లోపమో దేని వల్లనో ఇంతెత్తు పెరిగింది. ఆమె చేసుకుందా? చేసుకోలేదు. కానీ దాన్ని చూసి మీలాంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో నవ్వుకున్నారు. మీరు చూశారా ఫోటోలో ఉన్న మనిషి ఎంత ఉంది? 3 ఫీట్ల మనిషి, చుట్టూ 6 ఫీట్ల వ్యక్తులు నలుగురు ఐదుగురు 7-8 మంది 6 ఫీట్ల వ్యక్తులు ఆమె చుట్టూ ఇంత దూరంతో నడుస్తుంది. చూసిర్రా ఎట్లొచ్చింది మరి అది? ఆ 5 Ds. ఆ 5 Ds అయితే ఏవైతున్నాయో ఆచరణలో పెట్టింది ఆమె. మరి ఒక రైల్వే కూలీ, ఇవాళ మనము ఇక అయిపోయింది, నాకు చదువు రాదు, నా ఇంట్లో రూపాయి లేదు, మా అమ్మ కూలిపోతుంది, మా నాన్న కూలిపోతాడు, ఇవన్నీ ఎవరు కూలిపోయినా అతడు కూలిపోయి కూడా ఈరోజు ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఒక జిల్లాకు కలెక్టర్గా ఎట్లా సాధించిండు? ఆ 5 Ds. చూడండి, ఇప్పుడు మీలో కూడా చాలా మంది మేమేమనుకుంటున్నామంటే 10వ తరగతి నకలు కొట్టి పాస్ అయినాం, ఇంటర్ కూడా నకలు కొట్టి పాస్ అయినాం, డిగ్రీకి పోయిన తర్వాత అసలైనది బయటపడుతుంది. సరే, డిగ్రీలో కూడా నకలు కొడతావు కావచ్చు, ఉద్యోగం కాడికి వచ్చేసరికి బయటపడుతుంది. ఎప్పుడో ఒకసారి బయటపడుతుంది అని సార్ అన్నాడు, చూసిర్రా? ఎప్పుడో ఒకసారి బయటపడుతుంది. ఎప్పుడు పడుతుంది? నువ్వు చదువుకుంటా చదువుకుంటా డిగ్రీ వరకు నకలు కొట్టుకుంటూ పోయినా కూడా ఉద్యోగానికి ఒక ఎగ్జామ్ రాయాల్సి వస్తుంది. అక్కడ పడుతుంది బయట. అక్కడ నీకు ఏ నకలు నడవదు, ఏది నడవదు. నీ టాలెంట్ ఏదైతుందో ఆ టాలెంట్ నడుస్తుంది. నీ టాలెంట్ ఉంటే నువ్వు సక్సెస్ అవుతావు, నీ టాలెంట్ లేకపోతే ఇదే ఇంటికి మూట కట్టుకొని వస్తావు.
కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని పక్క ఊరు తుంగేడ, రెబ్బెన మండలంలో తుంగేడ, వాళ్ళ అమ్మ వంట మనిషి. మరి ఆ వంట మనిషి పరిస్థితి ఎట్లుంటుందో మీకు తెలుసు. తండ్రి చనిపోయాడు, చిన్నప్పుడే చనిపోయాడు. మరి అతడు మద్రాస్ ఐఐటి అని అంటే దేశంలోనే అత్యున్నత ఐఐటీలలో మద్రాస్ ఐఐటి ఒకటి. దేశంలోనే అత్యున్నత ఐఐటీలు ఒక 3-4 తీసుకుంటే ఆ 3-4లలో మద్రాస్ ఐఐటి ఒకటి. మరి ఆ ఒక కడు పేదరికంలో ఉన్న రేవయ్య మద్రాస్ ఐఐటిలో 1500 రూపాయల జీతంతో వాళ్ళ అమ్మ పనిచేసే కుటుంబం నుంచి వచ్చిన రేవయ్య మద్రాస్ ఐఐటిలో సీట్ ఎట్లా కొట్టిండు? ఆ 5 Ds, ఆ 5 Ds ఏవైతున్నాయో అవి పాటించింది కాబట్టి మద్రాస్ ఐఐటిలో సీటు కొట్టిండు. ఒకసారి ఆలోచించండి, మనకేం లేదు, మనకు అన్ని సదుపాయాలు ఉన్నాయి, మన తల్లిదండ్రులు ఉన్నారు, ఎంతో కొంత కష్టం చేసేటోళ్ళు ఉన్నారు, పుస్తకాలు ఉన్నాయి. పుస్తకాలు లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఆయన పుస్తకం 200, అలా బిడ్డ బర్త్డేకు కేక్ తీసుకుపోదాము అని అంటే 200 రూపాయలు లేవు, డ్రెస్ తీసుకుపోదామంటే ఒక 200 రూపాయలు లేవు. మరి అట్లాంటి పరిస్థితుల నుంచి ఇలా ఐఏఎస్ ఆఫీసర్ అయ్యి ఒక జిల్లాకు అధికారి అయి ఎంతమందికి తిండి పెట్టొచ్చు, ఆయన ఎంతమందిని చదవచ్చు, ఎంతమందిని చదివించవచ్చు? మరి ఆ స్థాయికి ఎట్లా వచ్చేసింది? సాధించాలనే తపన ఏదైతుందో ఆ తపనతోనే ఆయన ఈరోజు ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఎదగడం జరిగింది. ధ్యాన్ చంద్ర గారి గురించి చెప్పాడు సార్. రైలు పట్టాల మీద మనం గీడికే ఒక మీటర్ కాదు, ఒక 10 ఇంచులు మనం జరపాలంటే ఆ బాలు జరుగుతుందా? కింద పడుతుంది, ఇటు పక్కకు అటు పక్కకు పడుతుంది. మరి అట్లా మీటర్లకు మీటర్లు, కిలోమీటర్లు కూడా దాని మీద ప్రాక్టీస్ చేసిందంటే ఎంత డిటర్మినేషన్ ఉండాలి ఒకసారి ఆలోచించండి. అది శ్రమ, పట్టుదల, సాధించాలనే తపన ఏదైతుందో అదే నిన్ను ముందుకు తీసుకెళ్తుంది. ఆ తపన ఉండాలి మనిషిలో, రగలాలి. మనుషులు ఏం కావాలి? రగలాలి. మన మంట కదా, పొయ్యిలో మండితే ఎట్లా వెలుతురు వస్తుందో నీలో ఆ మంట మండుతుండాలి. నీ యొక్క కోరిక రగలాలి. రగిలినప్పుడే ఆ జ్వాలలు పైకి వచ్చేసి నీ వెలుతురు చూపిస్తే నీకు. మరి దాని గురించి మనం ప్రయత్నం చేయాలి. Okay, thank you sir. ఇంత మంచి సెషన్ నేను చాలా ఎక్స్పెక్ట్ చేయలేదు నిజంగా కూడా. అంటే ఇయర్ నేను ఆ సార్ చెప్పిన 2 గంటలలోనే గంట నిలబడి చూసిన. ఎందుకోసం అంటే ఇంత మంచి అవకాశాన్ని మనం వదులుకోవద్దనే ఉద్దేశంతో గంట సేపు అయినా కానీ అక్కడ హాఫ్ అన్ అవర్, ఇక్కడ హాఫ్ అన్ అవర్, గంట సేపు నిలబడి నేను క్లాస్ వినడం జరిగింది. ధన్యవాదాలు సార్. మళ్ళీ ఇంకా ఇట్లాంటి అవకాశం.